2024 ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు కూటమిగా పోటీ చేసి అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీని చిత్తు చిత్తుగా ఓడించారు. ఈ ఎన్నికల్లో కూటమి 164 సీట్లు గెలిచి సంచలనం రేపింది. అంతేకాదు, ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 135 సీట్లు విజయం సాధించింది. మరోవైపు భారతీయ జనతా పార్టీ 8 అసెంబ్లీ సీట్లు విజయం సాధించిన విషయం విదితమే. ఈ సందర్భంగా మెగా ఫ్యామిలీలో చిరంజీవి గారి తర్వాత మరోసారి మంత్రి అయిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు రికార్డు క్రియేట్ చేశారు. ఒక ఇంట్లో ఇద్దరు బడా హీరోలు పార్టీలు పెట్టడం అనేది మామూలు విషయం కాదు. 2008లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ స్థాపించి మొత్తంగా 18 సీట్లు గెలుచుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత పార్టీని కాంగ్రెస్ను విలీనం చేసి కేంద్ర మంత్రి పదవి కూడా దక్కించుకున్న విషయం తెలిసిందే. 2012లో చిరు కేంద్ర మంత్రి పదవి అయితే దాదాపు 12 ఏళ్ల తర్వాత పవన్ కళ్యాణ్ గారు విభజిత ఆంధ్రప్రదేశ్కు డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన విషయం తెలిసిందే. దీంతో అభిమానులు ఈ విషయాన్ని గుర్తు చేసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. మొత్తంగా తెలుగు రాష్ట్రాల రాజకీయాల హీరోలైన అన్నదమ్ముళ్ళు ఇద్దరిలో ఒకరు కేంద్ర మంత్రిగా బాధ్యత నిర్వహిస్తే మరొకరు రాష్ట్ర మంత్రి కావడం అనేది మెగా కొణిదెల ఫ్యామిలీలోనే సాధ్యమేనని చెప్పుకోవాలి. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయానికి మరియు పవన్ కళ్యాణ్ గారి విజయానికి చంద్రబాబు గారు బాటలు వేసిన విషయం తెలిసిందే. మరోవైపు చిరంజీవి గారు కూడా పవన్ కళ్యాణ్ గారు వెనకే ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా చిరంజీవి గారింటికి చాలామంది YCP మాజీ MLA లు, మంత్రులు Q కడుతున్నారట. పర్మిషన్ లేకుండా వాళ్ళు చిరంజీవి గారింటికి వస్తున్నారట. చిరంజీవి గారు కూడా పర్మిషన్ ఇవ్వలేదని తెలుస్తోంది. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో.